కే అనిత, Srikakulam జిల్లా DMHO మాట్లాడుతున్నాను. మరియు ఈరోజు నాతో పాటు మా ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ వెంకట్రావు గారు కూడా ఉన్నారు. స్కూల్ హెల్త్ అండ్ ఆయన RBS NCD చూస్తారు. ముఖ్యంగా ఈరోజు మనము NDD national deworming day ఒక ముఖ్య ఉద్దేశంతో మనము ఈ ప్రెస్ మీట్ని అరేంజ్ చేసుకోవడం జరిగింది. నేషనల్ డీవార్మింగ్ డే అంటే 2012-13 సంవత్సరాల్లో ఇది ప్రారంభించబడింది. సంవత్సరానికి 2 సార్లు, అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి మనం ఈ ట్యాబ్లెట్స్ వేయటం జరుగుతుంది. అయితే ఈ 13 సంవత్సరాల నుండి చేస్తున్నా కూడా ఇప్పుడు కూడా మనం డీవార్మింగ్ డే ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నామంటే, మన ఈ నులి పురుగులు, టేప్ వామ్, బద్దె పురుగు అనేవి మన కడుపు పేగుల్లో ప్రతి వారికి సాధారణంగా అవి మనం తినే ఆహార పదార్థాలు కోరితే, ఇప్పుడు ముఖ్యంగా మనము గత 24 సార్లు నుండి మనం సంవత్సరానికి 2 సార్లు చొప్పున 2012-13 నుంచి స్టార్ట్ చేసినప్పుడు మనం 24 సార్లు నుండి కండక్ట్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు కూడా మనం ఇది ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, తర్వాత మనలో న్యూట్రిషనల్ ఎనీమియా రావచ్చు, మనలో ఆకలి తగ్గిపోవటం ఉండొచ్చు, మనలో అలసట ఉండొచ్చు, మన బలమంతా వర్మ్ తీసుకుంటుంది. మనం తింటున్నాం అనుకుంటాం కానీ ఆ వర్మ్ పెరిగి పెద్దదవుతుంది, కానీ మనలోకి అది ఒక్కొక్కసారి కొన్ని మీటర్లు కూడా పొడుగు వర్మ్ ఎదిగే అవకాశం ఉంటుంది. సో మనం తీసుకునే ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అనేది ఆ నులి పురుగు లేదు ఈ బద్దె పురుగు అనేది ఇమ్మొబిలైజ్ అయిపోయి మనం విరోచనంకి వెళ్ళినప్పుడు దాంట్లో పడిపోతుంది. కానీ అప్పటికే అది పెట్టి ఉన్న గుడ్ల మీద ఇదేమాత్రము పనిచేయదు. ఆ గుడ్లకి షెల్ ఉంటుంది, మనకు తెలిసిందే, పైన షెల్. ఆ షెల్లో నుండి ఈ మందు అనేది దాని లోపలికి వెళ్ళటం జరగదు. అందువలన అవేమవుతుందంటే ఆ ఎగ్ అలాగే ఉండిపోతుంది. ఐదర్ మన విరోచనంలో బయటకు వెళ్తే వెళ్తుంది, లేదంటే కడుపులో ఉండిపోతుంది. అలా ఉండిపోయినప్పుడు మళ్ళీ ఆ ఎగ్ బ్రేక్ అవటం, ఆ షెల్ బ్రేక్ అవటం, మళ్ళీ చిన్న వామ్స్ పుట్టుకొని రావటం, మళ్ళీ అది మళ్ళీ అటాచ్ అవటం మన పేగుకి, ఆ సైకిల్ కంటిన్యూస్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఎందుకు సంవత్సరంలో 2 సార్లు వాడుతున్నామంటే, మనం వాడే మందు పెద్ద నులి పురుగులు లేదా పెద్ద బద్దె పురుగుల మీదే పనిచేస్తుంది, కానీ చిన్న ఎగ్స్ మీద పనిచేయదు. ఈ ఎగ్స్ మళ్ళీ 6 నెలల లోపల వామ్ అవుతుంది. అందుకని మనం 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఈ సైకిల్ని రిపీట్ చేసి ఇలా మందులు వేయటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనము ఇది స్టార్ట్ చేస్తుంది సంవత్సరం నిండిన పిల్లల దగ్గర నుండి మొదలెడుతున్నాం. మనం ముందుగానే చెప్పుకున్నాం ఎందుకు సంవత్సరం లోపల పిల్లలకి వేయాలి అంటే, సంవత్సరం తర్వాత పిల్లలకి వేయాలంటే ఖచ్చితంగా తీసుకుని ప్రతిదీ నోట్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఈ 1 ఇయర్ నుండి 2 ఇయర్స్ లోపల పిల్లలందరికీ సగం మాత్ర ఈ రకంగా ఉంటుంది. సో ఈ మాత్రను చింపినట్టయితే ఈ మాత్రను ఇలా తీసి సగానికి విడిపి 1 నుండి 2 సంవత్సరాల లోపల పిల్లలకి ఈ మాత్రని ఇరిపి దాన్ని పొడి చేసి నీళ్ళల్లో కలిపి తాగించాల్సి ఉంటుంది. 2 సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ కూడా ఫుల్ మాత్ర, బట్ ఏంటంటే వాళ్ళకి మింగటం రాదు ఇంత మాత్ర. సో 2 to 4 years వరకు కూడా మనం ఫుల్ ట్యాబ్లెట్ని నులి చేసి పొడి చేసి మనం నీళ్ళల్లో కలిపి తాగించాల్సి ఉంటుంది. సో ఇది ఏంటంటే ముఖ్యంగా ఈ 1 నుండి 2 సంవత్సరాలు లేదు 2 నుండి 4 సంవత్సరాల పిల్లలు మనకి స్కూల్లోకి రారు, వాళ్ళు అంగన్వాడీలో ఉంటారు. సో ఈ రోజు ఈ బాధ్యత అంగన్వాడీల మీద చాలా ఎక్కువగా ఉంది. అంగన్వాడీ విధంగా మన జిల్లా స్టాటిస్టిక్స్ తీసుకున్నట్టయితే మన జిల్లాలో ఒక సుమారు స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ అన్నీ కలిపి 3296 ఉండటం జరిగింది. వాటిలో మనకి సంబంధించి 4,11,000 మంది either anganwadi, either outside school, either in the school, మూడు రకాలుగా మన స్కూల్లో డ్రాప్ అవుట్ చిల్డ్రన్ ఉంటారు. అంగన్వాడీలో స్కూల్కి వెళ్ళని కొంత పిల్లలు కూడా ఉంటారు, స్కూల్కి వెళ్ళని బాలికలు కూడా ఉంటారు. వాళ్ళందరినీ కలుపుకుని మన జిల్లాలోకి వచ్చేటప్పటికి 4,11,258 మంది పిల్లలకి మనము ఈ టాబ్లెట్లు వేయాలనేది టార్గెట్గా పెట్టుకున్నాం. కావాల్సిన మాత్రలన్నీ వచ్చాయి. అయితే ఇదే విధంగా దీంట్లో మరొక మాట నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు వంట వండే వంటవారు స్కూల్లో కూడా వారు కూడా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరం మనకి స్పెషల్గా వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఏ మాత్ర ఇంటికి ఇవ్వవద్దు, పిల్లలు మీ ఎదురుగుండానే మధ్యాహ్న భోజనం అయిన తర్వాత ఖచ్చితంగా మింగాలి. ఒకవేళ పిల్లలు ఈరోజు నాకు బాగాలేదు, పిల్ల ఈరోజు జ్వరం ఉంది, ఈరోజు రొంపు ఉంది, ఈరోజు దగ్గు ఉంది, ఈరోజు పిల్లలు రాలేదు అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ ఆ రోజుకు ఆపేసి 20వ తారీఖున మాత్రమే వేయాలి. మధ్యలో ఏ రోజు వేయటానికి వీల్లేదు. మొదటగా మనకి పిల్లలు స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లో ఆ రోజు ఆ బిడ్డ ట్యాబ్లెట్ మింగితే ఒక టిక్కు పెడతాం. టిక్కు లేని పిల్లలందరినీ మళ్ళీ 20వ తారీఖును చూసుకొని వాళ్ళకి ట్యాబ్లెట్ వేస్తే 2 టిక్కులు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి జిల్లాకి ఎగ్జామినేషన్కి నోడల్ ఆఫీసర్గా డాక్టర్ మీనాక్షి మేడం గారు వస్తారని నేను తెలియచేయడం జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా మనము సూపర్వైజింగ్గా కూడా మనం స్కూల్స్కి అయితేనే, హై స్కూల్స్కి అయితేనే, అప్పర్ ప్రైమరీ స్కూల్స్ అయితేనే, మరి జూనియర్ కాలేజెస్ అయితేనే, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ అయితేనే, మన దగ్గర ఉన్న ASHA, ANM, supervisors, medical officer, ఇంకా ఎమ్మెల్యేచి ఈ కేడర్ అందరినీ డిస్ట్రిబ్యూట్ చేసి ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్కరు అటెండ్ అయ్యి పిల్లలు వేసుకున్నప్పుడు జాగ్రత్తగా చూడాలని చెప్తున్నాం. మరి అదే మన రాష్ట్ర ప్రభుత్వము మరియు జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా యాజమాన్యం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము DMHO office ద్వారా నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ ధన్యవాదాలు.